గద్వాలలో సెల్ టవర్ ఎక్కి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త హల్చల్. గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారనే ప్రచారం జోరందుకుంది. ఈ క్రమంలో నియోజకవర్గంలో జెడ్పీ చైర్పర్సన్ సరిత అభిమానులు ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నిరసన చేపడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవద్దు అంటూ ఆందోళన చేపట్టారు. సరిత తిరుపతయ్యకు ఆ పార్టీ నాయకులు వినతి పత్రాలు అందజేశారు. జిల్లా కేంద్రంలోని నల్లగుంట ప్రాంతంలో సరిత తిరుపతయ్య అభిమాని ప్రసాద్ ఏకంగా సెల్ టవర్ ఎక్కి వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశాడు. ఒకవేళ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి పార్టీలో చేర్చుకుంటే టవర్ పై నుంచి దూకేస్తానంటూ బెదిరింపులకు దిగాడు. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ప్రసాద్ నచ్చచెప్పి కిందకు దింపే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో భారీగా కాంగ్రెస్ కార్యకర్తలు ఘటనా స్థలానికి చేరుకున్నారు.
ఒక మాట కింద నీ వర్షను మీ వాళ్ళందరూ చెప్పారు, మీ పార్టీ వాళ్ళు. ఇప్పుడు నువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకో, అది ఎవరికి కమ్యూనికేట్ అయ్యేది అవుతుంది. ఎందుకంటే సోషల్ మీడియాని ఎవరు ఆపము, న్యూస్ ఎవరు ఆపము. నువ్వు అనుకున్నది నీ రిక్వెస్ట్ డిమాండ్ పైకి వెళ్తుంది. కానీ ఏదో పెట్టుకొని నీ పిల్లలకు భార్య పిల్లలకు అన్యాయం చేద్దామా, అది అంత చాలా ఆకాశంలో ఉన్నట్టు ఉన్నావు. అది ప్రమాదవశాత్తు కూడా జరుగుతుంది, నీకు ఓపిక ఉండదు. ఒక్కటే నేను నీ బ్రదర్ లాగా చెప్తున్నా, అర్థం చేసుకో. నువ్వు ఆత్మ బలిదానం చేసుకుంటా అని ఆ పిచ్చి మాటలు మాట్లాడొద్దు. నీకు భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు. ఇప్పుడు మీ వాళ్ళు అందరు కూడా కింద ఉండి అడుగుతున్నారు, వీళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు మీ వాళ్ళు కూడా దిగమని.